నరసింహారెడ్డి కొట్టేసినాడు అని ఒక బీజేపీ నాయకుడు మాట్లాడినాడు. దాని గురించి వివరణ ఇచ్చేదానికి మా వైసీపీ సీనియర్ నాయకులు నరసింహారెడ్డి గారు మాట్లాడతారు. రెండు మాటలు వివరణగా ఆయన చెప్తారు, మీరు వినండి. ఏదన్నా ఉంటే 1942లోనే రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఒక వ్యక్తి జరిపినాడు, ఆ వ్యక్తి ఇంకో వ్యక్తికి అమ్మినాడు, ఆ వ్యక్తి ఇంకో వ్యక్తికి అమ్మినాడు. మాది నాలుగో రిజిస్టర్, ఆరో రిజిస్టర్ మాది, ఆరో రిజిస్టర్.
ఆరు ఆరు
మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి ఈసీ తీసుకోండి. మా మీద కాదయా, ఫస్ట్ అమ్మినోని పేరు మీద నుంచి వరుసగా ఐదో వాని వరకు పెట్టండి ఆ కేసులో. మాకు కూడా నష్టపరిహారం ఇప్పిండి. మా పెదనాయన ఇంత డబ్బులు ఖర్చు పెట్టినాడు, ఇంత డబ్బులు ఖర్చు పెట్టి భూమి కొని రిజిస్ట్రేషన్ చేసినాడు. వాళ్ళ మీద 420 కేసులు పెట్టి మాకు కూడా న్యాయం చేయండి, మీలో మంచితనం ఉంటే. అంతేగాని ఇంత పెద్ద ఆయన పట్టుకొని మీరు ఇంత బతుకు బతికిన వ్యక్తిని మీరు ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదని పత్రికా ముఖంగా మీకు హెచ్చరిస్తున్నాం. దీని గురించి రెండు మాటలు నరసింహారెడ్డి అప్పని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
1942 ఉలవల బైపురెడ్డి సొంటుమల్ల వెంకటరెడ్డి. మళ్ళా 76లో సొంటుమల్ల నాగమల్ల రెడ్డి అంటే మేకల ఎంగటమ్మ నిర్మలమ్మ, సొంటుమల్ల నాగిరెడ్డి, మళ్ళా సొంటుమల్ల రామిరెడ్డికి 79.
79లో
81లో సొంటుమల్ల వెంకటరామన్న, రామిరెడ్డి, శంకర్రెడ్డి వీళ్ళందరూ కలిసి ఎతల పాపిరెడ్డికి 81. 84లో ఎతల పాపిరెడ్డి నరసింహారెడ్డికి నాకు అమ్మినారు.
నాకు అమ్మినారు.
ఇన్ని ట్రాన్స్ఫర్లు అయినాయి.
ఎలక్షన్స్ జరిగినాయి. ఆయప్ప కూడా ఏం గవర్నమెంట్ పట్టా ఇస్తే ఏం తీసుకోనిలే, గవర్నమెంట్ పట్టా ఇస్తే ఏం ఆయప్ప ఏం తీసుకోనిలే. ఆయప్ప కూడా భూమి కొనుగోలు చేసిండేదే.
కొనుగోలు చేసింది
మీకంత అవగాహన లేకపోతే చదువుకున్న వ్యక్తులను పిలుచుకొని పోయి మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి అవన్నీ తీపించుకొని చూసుకొని మళ్ళా ప్రెస్ మీట్ పెట్టండి.
సబ్ ఆఫీస్ పోండి, పెట్టండి,
దానికి కూడా మేము సమాధానం చెప్తాము.
అన్నిటికీ సంసిద్ధం.
కొని మాకు కూడా మేము కూడా మోసపోయినామేమో అనే బాధలో మేము కూడా ఉన్నాము. మాకు మోసం చేసిన వాళ్ళకు కూడా మీరు వాళ్ళ మీద 420 కేసులు పెట్టి వీళ్ళందరి మీద మాకు మోసం చేసిన వ్యక్తులకు కూడా మీరు 420 కేసులు పెట్టి మాకు తగు న్యాయం చేయండి. ఒకవేళ అది కానీ మీరు అనుకున్న విధంగా జరిగి ఉంటే ఆ పేపర్ ఆంధ్రజ్యోతి విలేకరులు ఎవరైనా కానీ పత్రికా విలేకరులు అన్నీ కనుక్కొని అన్ని రికార్డ్స్ తీసుకొని మీరు రాస్తే బాగుంటుంది. ఒక పెద్ద మనిషిని బజారు కీర్చడము మీకు మంచి పద్ధతి కాదు. దయచేసి మీరు మంచి ఉన్నతమైన పత్రికకు విలేకరిగా ఉన్నారు, మీరు అది గమనించుకొని మీరు పోతే బాగుంటుంది. మీరు కూడా మంచి పేరు తెచ్చుకోండి, మంచి మంచి వార్తలు రాసి మంచి పేరు తెచ్చుకోవాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.